హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. AP constable aspirants అందరికీ నమస్తే. నిన్న అనగా మనకు జనవరి 18వ తేదీన జరిగిన యొక్క ఈవెంట్ సమాచారం అనేది క్లియర్గా చూసే ప్రయత్నం చేద్దాం. అదేవిధంగా నిన్నటితో అంటే మనకు క్లియర్గా తూర్పుగోదావరి జిల్లాలో ఈవెంట్స్ అనేవి కంప్లీట్ అవ్వడం జరిగింది. అదేవిధంగా శ్రీకాకుళం జిల్లాలో కూడా కంప్లీట్ అవ్వడం జరిగింది. మరి టోటల్గా ఎంతమంది హాజరయ్యారు, ఎంతమంది హాజరు కావాలి, ఎంతమంది హాజరయ్యారు, ఎంతమంది క్వాలిఫై అయ్యారు తుది రాత పరీక్షకు ఆ యొక్క రెండు జిల్లాలో చూసే ప్రయత్నం చేద్దాం. దానికి సంబంధించి complete information, day by day information కూడా నేను అతి త్వరలో వీడియో రూపంలో మీకు క్లియర్గా, అంటే ఏ రోజు ఎంతమంది హాజరు క్లియర్గా ఫస్ట్ నుండి ఎండింగ్ వరకు ఆ యొక్క డేటా మొత్తం మీ ముందుకు తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాను, ఆ కంప్లీట్ అయిన డిస్టిక్ సంబంధించి. ఓకేనా? మీకు చూసినట్లయితే మొదట జిల్లా చూసినట్లయితే తూర్పుగోదావరి అండి. తూర్పుగోదావరి జిల్లాలో చూసినట్లయితే టోటల్గా మనకు చివరి రోజైతే 318 మంది అయితే అర్హత సాధించారు. మరి ఎంతమంది హాజరయ్యారంటే 564 మంది అభ్యర్థులు హాజరవగా 318 మంది యొక్క అర్హత సాధించడం జరిగింది. ఓకేనా? టోటల్గా ఓవరాల్గా అయితే యొక్క తూర్పుగోదావరి జిల్లా నుంచి టోటల్గా 3322 29 మంది అభ్యర్థులు అయితే అర్హత సాధించారు. టోటల్గా అసలు తూర్పుగోదావరి జిల్లా నుంచి ఎంతమంది అభ్యర్థులు హాజరు కావాలంటే 7,782 మంది అభ్యర్థులు. అందులో మహిళలు వచ్చేసి 1449, అది పురుషులు వచ్చేసి 6,333 మంది. హాజరైన అభ్యర్థులు వచ్చేసి పురుషులు 4,993, అదే మహిళలు అయితే 1066 అండి. అదేవిధంగా టోటల్గా అయితే హాజరైన అభ్యర్థులు 6,059 మంది. అదేవిధంగా రాత పరీక్షకు అర్హత సాధించిన పురుషులు అయితే 2,857, మహిళలు అయితే 472. ఓవరాల్గా వచ్చేసి 3,329 మంది అయితే ఈ యొక్క తుది రాత పరీక్షకు తూర్పుగోదావరి జిల్లా నుంచి మనకు ఎంపిక అవడం జరిగింది, అర్హత సాధించడం జరిగింది. ఇది వచ్చేసి తూర్పుగోదావరి జిల్లా క్లియర్గా ఇన్ఫర్మేషన్. దీనికి సంబంధించి క్లియర్ ఇన్ఫర్మేషన్ నేను next day by day complete data మొత్తం మేము తీసుకొచ్చే ప్రయత్నం చేస్తాను. ఓకే ఫ్రెండ్స్, మీరు చూసినట్లయితే కర్నూలు జిల్లా చూసినట్లయితే నిన్న 600 మంది అభ్యర్థులకు గాను 262 మంది హాజరు కాలేదు. మరి హాజరైంది ఎంతమంది అంటే చూసిన ఆ తుది రాత పరీక్షకైతే అర్హత సాధించింది అయితే 246 మంది అర్హత సాధించారు. 262 మంది అయితే మనకు హాజరు కాలేదు. అంటే సుమారుగా మనకి ఇక్కడ అర్థం చేసుకోవచ్చు, 338 మంది అభ్యర్థులు హాజరైతే 246 మంది ఆ తుది రాత పరీక్షకు అర్హత సాధించారు. ఏ జిల్లా అండి? కర్నూలు జిల్లాకు సంబంధించిందండి. ఓకేనా? అదేవిధంగా నెక్స్ట్ చూసినట్లయితే గుంటూరు జిల్లానండి. గుంటూరు జిల్లా చూసినట్లయితే టోటల్గా నిన్న 529 మంది అభ్యర్థులు అయితే హాజరవ్వడం జరిగింది. మరి బాగానే ఉన్నారండి. మరి 95 మంది సరైన ధ్రువపత్రాలు లేక వెనుతిరగడం జరిగింది. మరి అదేవిధంగా మిగతా అభ్యర్థులకు యొక్క ఈవెంట్స్ అనేవి నిర్వహించగా 434 మంది అభ్యర్థులకు నిర్వహించగా 312 మంది తుది రాత పరీక్షకు అర్హత సాధించడం జరిగింది. ఏ జిల్లా? గుంటూరు జిల్లానండి. ఓకేనా? అదేవిధంగా మనకు విజయనగరం జిల్లా సంబంధించి చూసినట్లయితే టోటల్గా 600 మంది పురుష అభ్యర్థులకు గాను 517 మంది హాజరయ్యారు. 370 మంది తుది రాత పరీక్షకు అర్హత సాధించడం జరిగింది. ఓకేనా ఫ్రెండ్స్, క్లియర్ కదా? 600 మందికి 517 మంది బాగానే హాజరు శాతం ఉంది, క్వాలిఫై శాతం కూడా బాగానే ఉంది, 370 మంది. ఓకేనా? ఇది వచ్చేసి మనకు విజయనగరం జిల్లాకు సంబంధించి. ఓకేనా? అదేవిధంగా శ్రీకాకుళం జిల్లా నుండి, శ్రీకాకుళం జిల్లాలో కూడా మనకు కంప్లీట్ అవ్వడం జరిగింది. టోటల్ అర్హత అనేది మనకు క్లియర్గా ఇవ్వడం జరిగింది.
ఎచ్చెర్లలోని జిల్లా సాయుధ పోలీసు దళం మైదానంలో గత నెల 30 నుంచి నిర్వహించిన పోలీస్ కానిస్టేబుల్ యొక్క ఎంపికలకు సంబంధించిన శారీరక దేహదారుఢ్య పరీక్షలు శనివారంతో ముగిశాయి. అంటే నిన్నటితో మనకు కంప్లీట్ అవ్వడం జరిగింది. ఏది? తూర్పుగోదావరి జిల్లా, శ్రీకాకుళం, ఈ రెండు జిల్లాలో కంప్లీట్ అవ్వడం జరిగింది. ఓకేనా? మరి చూసినట్లయితే క్లియర్గా టోటల్గా మనకు 4952 మంది అభ్యర్థులు హాజరయ్యారు. అదేవిధంగా 2951 మంది తుది రాత పరీక్షకైతే అర్హత సాధించడం జరిగింది. 2951 మంది అండి. క్లియర్ కదా? ఇది ఫ్రెండ్స్, ఇది వచ్చేసి శ్రీకాకుళం జిల్లానండి. ఓకేనా? ఇది ఫ్రెండ్స్ ఇంతవరకు. అదేవిధంగా మరి విశాఖపట్నం జిల్లా ఎంతమంది హాజరయ్యారని చూసినట్లయితే నిన్న 336 మంది అభ్యర్థులు హాజరవగా 264 మంది హాజరు కాలేదండి. ఓకేనా? క్లియర్ కదా ఫ్రెండ్స్? 236 మంది హాజరవగా అంటే టోటల్గా 600 మంది అభ్యర్థులకు అండి. ఓకేనా? 600 మంది అభ్యర్థులకు 336 హాజరు, 264 మంది హాజరు కాలేదని మనకి క్లియర్ ఇన్ఫర్మేషన్. ఎంత క్వాలిఫై అయితే మనకి ఇక్కడ ఇవ్వలేదు మిత్రులారా. ఓకేనా ఫ్రెండ్స్? ఇంకా అదేవిధంగా చూసినట్లయితే మనకు కొనసాగుతున్న దేవతార పరీక్షలు అంటే చిత్తూరు జిల్లాకు సంబంధించండి. చిత్తూరు జిల్లాకు సంబంధించి క్లియర్గా మనం చూసినట్లయితే 750 మంది అభ్యర్థులు హాజరయ్యారు. ఇందులో తుది రాత పరీక్షకు 270 మంది మాత్రమే అర్హత సాధించడం జరిగింది. అంటే కానిస్టేబుల్ ఎంపిక ప్రక్రియలో భాగంగా చిత్తూరు నగరం జిల్లా పోలీస్ శిక్షణ మైదానం శనివారం కూడా అభ్యర్థుల దేహదారు పరీక్షలు కొనసాగాయి. ఈ యొక్క చిత్తూరు జిల్లా నిన్నటికి సంబంధించి అయితే టోటల్గా 270 మంది అయితే అర్హత సాధించడం జరిగింది.